DTV news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి ప్రభుత్వం నుండి మూడు విడతల్లో రుణమాఫీ కింద 589 మంది రైతన్నలకు 2,88,24,091 మంజూరు అయి రైతుల ఖాతాల్లో జమ చేసి కొత్త రుణాలు సైతం ఇచ్చామని అన్నారు. అలాగే ఇంకా 734 మంది రైతులకు గాను 4,65,84,014 రుణమాఫీ రావాలని అన్నారు. ఎరువులు సకాలంలో అందిస్తూ రైతులకు చైర్మన్, పాలకవర్గం సహకారం, సిబ్బంది సహకారంతో సేవలు అందిస్తున్నామని తెలిపారు.
పిఎస్ఎస్ నెల్లికుదురు. మా యొక్క చైర్మన్ మరియు మా యొక్క కమిటీ, మా యొక్క స్టాఫ్ అందరం కలిసి రైతు సేవలో యూరియా కానీ అవి కానీ యూరియా కాంప్లెక్స్ ఇప్పిస్తూ దీన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకుపోతున్నాము. పిఎస్ఎస్ నెల్లికుదురు సిఓగా బి యాదగిరి నా పేరు. మేము ఇక్కడ రైతు రుణమాఫీ కోసము మొత్తము 1323 మందికి గాను 7,54,08,105 పంపించినాము. దాంట్లో రుణమాఫీ ఫస్ట్ విడత 313 మందికి, మరియు రెండో విడత 168 మందికి, మూడో విడత 108 మందికి, మొత్తం 589 మందికి రుణమాఫీ వచ్చింది. దాంట్లో నుంచి మేము ఇప్పటి వరకు 290 మందికి రుణాలు తిరిగి ఇవ్వడం జరిగినది. ఇప్పుడు మా దగ్గర మా చేతిలో ఇప్పుడు 50 ఫైల్స్ ఉన్నాయి. అవి 1-2 రోజుల్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మరి అలాగే మా సంఘం నుండి యూరియా కానీ కాంప్లెక్స్ కానీ రైతులకు అందుబాటులో ఎంఆర్పి రేట్లకే ఇవ్వడం జరుగుతున్నది. రోజు కనీసం 200 నుంచి 300, 400 బస్తాల దాకా కూడా ఇక్కడ అమ్మడం జరుగుతున్నది. దీనికి మా యొక్క చైర్మన్, మా యొక్క కమిటీ వాళ్ళు మరియు మా యొక్క స్టాఫ్ అందరూ సహకరిస్తూ మేము ముందుకు పోతున్నాం. ఇది నెంబర్ 1గా బ్యాంకు నెంబర్ 1గా ఉన్నది.